सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. శ్రీరామనవమి సందర్భంగా రామచంద్రుడిలో ఉన్నటువంటి 10 అద్భుత లక్షణాల గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. మీ అందరికీ తెలిసినవే అయినప్పటికీ కూడా కొత్తగా చెప్పే ప్రయత్నం చేస్తాను, మరొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. రామచంద్రుడు సకల గుణాల నిధి, సకల గుణాభిరాముడు అని మనం అంటాం చూసారా, ఆ విధంగా. అయినప్పటికీ కూడా ముఖ్యమైన 10 లక్షణాలు చెబుతాను మీకు. ఎందుకు అనంటే 1,68,00,000 సంవత్సరాలకు పూర్వం జరిగినటువంటి రామకథ ఇప్పటికీ కూడా మనకి ఎందుకు ఆదర్శప్రాయంగా ఉంది అని అంటే కనుక, రామచంద్రుడు అనేటటువంటి ఒక వ్యక్తిత్వం, అదేవిధంగా సీతామాత అనేటటువంటి వ్యక్తిత్వం. రామచంద్రుడిలో ఉన్నటువంటి 10 అద్భుత లక్షణాలు చెబుతానండి. నేటికీ కూడా ప్రపంచానికి అవి శిరోధార్యం, ఏ దేశం వాళ్ళకైనా కూడా. అందుకే కదా థాయిలాండ్లో జాతీయ గ్రంథంగా వాళ్ళు రామకథనే పెట్టుకున్నారు, రామాయణాన్నే పెట్టుకున్నారు. ద రామకీన్ అని పేరండి, అంటే రాముడి యొక్క వైభవము అని దాని అర్థం. ఆ గ్రంథమే వాళ్లకు జాతీయ గ్రంథం. త్వరలో భారతదేశంలో కూడా ramayanam జాతీయ గ్రంథంగా ప్రకటించబడాలి అని కోరుకుంటూ, రాముడిలో ఉన్నటువంటి 10 అద్భుత లక్షణాలు, అనేక వందల వేల లక్షణాలు ఉన్నటువంటి రాముడి నుండి మనం ప్రస్తుతం 10 లక్షణాలు చెప్పుకుందాం. నేను చెప్పనివి ఏమైనా మీకు తోస్తే కనుక మీరు కామెంట్ చేయండి. నేను చెప్పనివి చాలా ఉంటాయి. నేను చెప్పనివి మీకు తెలిసినవి ఉంటే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మొట్టమొదటి అంశం అండి, రాముడు ఏకపత్ని వ్రతుడు. ఇది అందరికీ తెలిసిందే కదండి అని అంటే కనుక సందర్భాన్ని మనం ఒక్కసారి ఆలోచించాలండి. రాముడు జన్మించే నాటికి తండ్రి అయినటువంటి దశరథుడు బహుభార్యాత్వాన్ని కలిగి ఉన్నాడు. దశరథుడికి అనేక మంది భార్యలు ఉన్నారు. అదేవిధంగా రాముడి కాలంలో ఉన్నటువంటి ఇతర అనేక మంది రాజులందరికీ కూడా బహుభార్యలే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ సందర్భంలో రాముడు ఏకపత్ని వ్రతాన్ని స్వీకరించాడు. ఏకపత్ని వ్రతం అనేది ఎందుకు గొప్పది అని అంటే కనుక, సాధారణంగా మనం రోజు భోజనం చేస్తామండి. మనం రోజు భోజనం చేయడం తప్పు కాదు. కానీ ఏకాదశి నాడో మాస శివరాత్రి నాడో మనం ఉపవాసం చేసామనుకోండి, అది ఒక వ్రతము అని చెబుతారు. ఉపవాసం అనేది ఒక వ్రతం. అదేవిధంగా మనం రోజూ రాత్రిపూట పడుకోవడం తప్పు కాదు. కానీ శివరాత్రి వంటి పండుగలు వచ్చినప్పుడు మనం పడుకోకుండా జాగరణ చేస్తాం, అది ఒక వ్రతం. అదేవిధంగా నాటి రోజుల్లో చూస్తే కనుక బహుభార్యాత్వం అనేది నాటి రోజుల్లో తప్పు కాదు. అటు ధర్మశాస్త్రాలు అంగీకరించాయి, అదేవిధంగా ఇటుపక్క రాజులు కూడా అందరూ బహుభార్యత్వంలో ఉండేవారు. ఆ సందర్భంలో రాముడు ఏకపత్ని వ్రతాన్ని స్వీకరించడమే గొప్ప విషయం.
పైగా నేనేదో ఏకపత్ని వ్రతుణ్ణి అని చెప్పేసి ప్రకటించి విడిచిపెట్టడం కాకుండా ఆయన పెళ్లికి ముందు అలాగే జీవించినంత కాలము కూడా పరాయి స్త్రీని కన్నెత్తి చూడలేదు. సీత తప్ప రాముడు మరొక స్త్రీని వేరే ఉద్దేశంతో కన్నెత్తి చూసినటువంటి సందర్భం లేదు. అందరినీ కూడా కన్న తల్లులతో సమానంగానే చూశాడండి. అది రాముడి యొక్క గొప్పతనం. ఏకపత్ని వ్రతం అనేటటువంటి గొప్ప ఆదర్శాన్ని రాముడు నాడే ప్రపంచానికి అందించాడు. నేటికీ కూడా అది ఆదర్శప్రాయం. ఎందుకు అనంటే ఒక ఆడపిల్లకి మనం సవతి పోరు లేకుండా ప్రశాంతంగా జీవించేటటువంటి అవకాశం ఇచ్చిన వారం అవుతాం ఏకపత్ని వ్రతంతో. రాముడు ఈ విధంగా ఆ గొప్ప ఒక లక్షణాన్ని కలిగి ఉండి ఆ ఆదర్శాన్ని ప్రపంచానికి పంచాడండి. ఇక రామచంద్రుడిలో దాగి ఉన్నటువంటి రెండవ అద్భుతమైనటువంటి లక్షణం త్యాగం అండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా ఎవరైతే త్యాగం చేస్తారో వారే గొప్పవారు అవుతారు. త్యాగగుణం ఉన్న వాళ్లే గొప్పవాళ్ళు అవుతారు. త్యాగగుణం ఉన్న వాళ్ళకే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. త్యాగం చేతనే మనం గొప్ప స్థానాన్ని పొందుతాము. వేదంలో కూడా మనం చూసుకుంటే వేదాంతంలో త్యాగేనైకే అమృతత్వమానశు అంటారు. అమృతత్వం అనేది త్యాగం చేతనే వస్తుంది అని. అది సర్వసంగ పరిత్యాగ విషయం కావచ్చు. కానీ రాముడు జీవితాంతము త్యాగ గుణాన్ని కలిగి ఉంటాడండి. చాలా ఆశ్చర్యం. సాధారణంగా పరంపరగా రాజ్యాధికారం వస్తూ ఉన్నప్పుడు చిన్నప్పటి నుండే రాజపుత్రులకు ఇక నేనే భావి భారత సామ్రాట్టుని, ఇక నేనే మోనార్క్ని అని ఒక రకమైనటువంటి ఒక భావజాలంతో పెరుగుతారు పిల్లలు, రాజపుత్రులు. అయినప్పటికీ కూడా రాముడు ఎప్పుడూ అలా లేడు. చిన్న వయస్సు నుండి ఆయనలో ఉండేటటువంటి వినయ విధేయతలేమిటి, సౌమ్యత్వం ఏమిటి, ఆ గొప్ప లక్షణాలేమిటి. రేపు తెల్లారితే యౌవరాజ్య పట్టాభిషేకం రాముడికి అని ప్రకటించారు. అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు చేసేశారు. సహజంగానే సాధారణ మనిషి అయితే కనుక సహజంగానే దానికి సంబంధించినటువంటి ఒక ఊహల్లో తేలియాడుతూ ఒక రకమైనటువంటి సంతోషంతో, ఆనందంతో, ఉత్తేజంతో ఉంటారు. కానీ అలాంటి సందర్భంలో నీకు రాజ్యం లేదు, నీకు అరణ్యవాసమే ఇస్తున్నాను అని చెప్పేసి కైకేయి కోరిక చేత దశరథుడు పంపించేస్తాడు. ఒక్క మాట మాట్లాడకుండా రాముడు భార్యతో కలిసి, తమ్ముడితో కలిసి అరణ్యవాసానికి బయలుదేరిపోతాడండి. భార్యను రమ్మని కోరడు ఆయన, తమ్ముడిని రమ్మని కోరడు. ఆయన ఒంటరిగా వెళ్ళడానికే సిద్ధపడతాడు. వీళ్ళిద్దరూ వస్తారు, ఆయనను విడిచిపెట్టే ఉండలేక. ఆ విధంగా రాముడు చేసినటువంటి మొట్టమొదటి త్యాగం అది. రెండవ త్యాగం ఏమిటి అనంటే కనుక, రావణాసురుణ్ణి సంహరించిన తరువాత న్యాయంగా ఆ రాజ్యమంతా కూడా రాముడిదే. ఆ లంకా రాజ్యం అనేటటువంటిది మహాసంపన్నమైన రాజ్యం అయినప్పటికీ కూడా లక్ష్మణుడు కూడా అంటాడు ఒక సందర్భంలో, ఇంత గొప్ప సంపన్నమైనటువంటి రాజ్యం కదా, మనం ఇక్కడే ఉండిపోవచ్చు కదా అనే అర్థం వచ్చేట్టుగా. అప్పుడు చెబుతాడు రాముడు, అపి స్వర్ణమయీం లంకాం నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని. బంగారు నగరమే కావచ్చు, అయినా కూడా నాకు రుచించటం లేదు లంక. జనని అంటే కన్న తల్లి మరియు మాతృభూమి, మాతృదేవత మాతృభూమి, ఈ రెండూ కూడా స్వర్గం కంటే గొప్పవి. కావున మనం మళ్ళీ అయోధ్యకే వెళదామని చెప్పి వెళ్ళిపోతాడు రాముడు. రాముడు చెప్పినటువంటి ఆ మాట నేటికి కూడా ప్రపంచానికి ఆదర్శప్రాయం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఒక్కసారి అడగండి, ఏ దేశంలో వాళ్ళకైనా ఈ వాక్యం వర్తించదు అని చెప్పగలమా? ఏ దేశం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, ఏ తెగ వాళ్ళైనా ఈ వాక్యం మాకు వర్తించదండి అని చెప్పడానికి వీలవుతుందా అండి? వీలు కాదు. అది రామచంద్రుడి యొక్క గొప్పదనం, అది రామచంద్రుడి యొక్క ఆదర్శం. ఆ సందర్భంలో రాముడే సింహాసనాన్ని అధిష్ఠించి గొప్పగా రాజ్యం ఏలొచ్చు. కానీ రాముడు ఆ పని చేయలేదు. రావణాసురుణ్ణి చంపాడు, దుష్ట శిక్షణ చేశాడు. రావణాసురుడి తమ్ముడు ధర్మాత్ముడు కాబట్టి ఆయనకే రాజ్యం అప్పగించేశాడు. మళ్ళీ తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇది త్యాగం కాదా అండి? ఈ విధంగా రామచంద్రుడు చేసినటువంటి త్యాగాలు చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. మనిషిలో త్యాగగుణం ఉంటే కనుక ఈ విధంగా అఖండమైనటువంటి గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందుతారు అని చెప్పేసి రాముడు మనకు తెలియజేస్తూ ఉన్నాడండి. ఇక మూడవ అంశం రాముడి యందు ఉన్నది శరణాగత త్రాణత. ఎవరైనా వచ్చి రాముణ్ణి శరణు వేడితే అభయం ఇస్తాడు, వాళ్లకు ఎలాంటి అపకారము కూడా జరగకుండా చూసుకుంటాడు. ఇందులోని విశిష్టత ఏమిటండి, మన రాజులందరికీ ఉంది కదా అని అంటే కనుక రావణాసురుడి తమ్ముడైనటువంటి విభీషణుడు వచ్చి శరణు వేడతాడండి. ఆ సందర్భంలో హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు అందరూ కూడా వీడికి మనం ఆశ్రయం ఇవ్వడం మంచిది కాదు, వీడు శత్రువర్గానికి సంబంధించినటువంటి వాడు అని ఎంతో చెబుతారు. అయినప్పటికీ కూడా రామచంద్రుడు అంటాడు, ఎవరైతే నన్ను శరణు వేడతారో వాళ్లకు అభయం ఇచ్చి రక్షించడం అనేది నా కర్తవ్యం, నా వ్రతం అది. కావున నేను విభీషణుడికి నేను ఆశ్రయం ఇస్తూ ఉన్నాను, నేను అభయం ఇస్తూ ఉన్నాను అని చెప్పేసి ప్రకటిస్తాడండి. ఆ విధంగా శత్రువు తమ్ముడికి ఆశ్రయం ఇస్తాడు, అభయం ఇస్తాడు. ఈ విధంగా ఆశ్రయము అభయము ఇవ్వాలి శత్రువర్గంలో వ్యక్తికి అని అంటే ఔదార్యం మాత్రమే ఉంటే సరిపోదండి, క్షాత్రం ఉండాలి, ఆ యొక్క అద్భుతమైనటువంటి శూరత్వం ఉండాలి, ఆ యొక్క వీరత్వం ఉండాలి. అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టే, ఆ యొక్క ధీరత్వం కూడా ఉంది కాబట్టే. అంటే ఒకవేళ ఆయన ఎదురు తిరిగాడు అనుకోండి, దొంగ దెబ్బ తీశాడు అనుకోండి, ఎదుర్కోగలిగేటటువంటి బుద్ధి శక్తి అలాగే బాహుబలం అన్నీ ఉండాలి కదండి. అవన్నీ ఉన్నాయి కాబట్టే ధైర్యంగా అభయం ఇచ్చాడు. అంటే ఇటు ఔదార్యము ఉంది, ఆయనకు ఉన్నటువంటి శరణాగత త్రాణత అనే వ్రతము ఉన్నది, వాటికి తోడు అంత గొప్ప ధీరత్వం కూడా ఉంది, వీరత్వం కూడా ఉంది. ఏమైనా తేడా చేశాడు అనుకోండి, ఆయన చూసుకోగలడు, ఆయనకి అంతటి నమ్మకం ఆయన మీద ఆయనకు ఉంది. తేడా చేస్తే చూసుకోవచ్చు, పర్వాలేదు అనేంత ఆత్మవిశ్వాసం, గొప్ప ఆత్మవిశ్వాసం అండి రాముడి యందు.
ఆ విధంగా మనం చూసుకుంటే రాముడిలో ఉన్నటువంటి నాలుగవ గొప్ప లక్షణం శత్రువుల పట్ల కూడా ఆయన చూపించేటటువంటి ఔదార్యం అండి. రావణాసురుడు మరణించిన తరువాత రావణాసురుడు యొక్క మృతదేహం అనేటటువంటిది, అంటే సహజంగా ఆ యొక్క మొత్తం శత్రురాజ్యం అంతా కూడా రాముడి క్రిందకే వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళు ఏం చేయాలన్నా కూడా రాముడి అనుమతి తీసుకోవాల్సిందే. విభీషణుడు అప్పుడు వచ్చి రామచంద్రుని అడుగుతాడు, మా అన్నగారికి అంత్యక్రియలు చేయడానికి అనుమతి ఇవ్వగలరు అని చెప్పేసి. రాముడు వెంటనే మాట్లాడతాడు, మరణాంతాని వైరాణి అని చెప్పేసి. మరణం వరకే వైరములు ఉంటాయి, మరణం తరువాత వైరం లేదు. ప్రస్తుతం రావణాసురుడు మరణించాడు కాబట్టి మా యొక్క లక్ష్యం రావణాసుర సంహారంతో పూర్తయిపోయింది. ఇప్పుడు నీకు రావణాసురుడు ఏ విధంగా అన్నో నాకు కూడా అదే విధంగా అన్న. కావున నీకు అనుమతి ఇవ్వడంలో కానీ నువ్వు ఉత్తరక్రియలు చేయడంలో కానీ నాకు ఎలాంటి అభ్యంతరము లేదు, తప్పక చెయ్యి. రావణాసురుడికి మాత్రమే కాదు, మరణించినటువంటి అసుర వీరులందరికీ కూడా అంత్యక్రియలు చేయమని రాముడు కోరుతాడండి. ఇది శత్రువుల పట్ల రాముడికి ఉన్నటువంటి ఔదార్యం. మనం కూడా దాన్ని గుర్తించాలి, ఆచరించాలి. రామచంద్రుల్లో ఉన్నటువంటి ఐదవ గొప్ప లక్షణం చూసుకుంటే ప్రజలతో మమేకం అవడం అండి. రామచంద్రుడు ప్రజలతో ఎప్పుడూ సాధారణంగా మమేకం అవడండి. వాళ్ళతో కలిసి తిరిగేంత చనువుతో ఉంటాడు. ఏదో రాజపుత్రుడు, మహారాజు గారు, చక్రవర్తి, ఆయనకు ఒక ప్రోటోకాలు, ఆయన లోపల ఉంటాడు, బుల్లెట్ ప్రూఫ్ క్యాబిన్లో ఉంటాడు, ఇవేమీ లేవండి. రామచంద్రుడు సాధారణ ప్రజలతో కూడా ఎంతో దగ్గరగా ఉండేవాడు, ఎప్పుడు అందుబాటులో ఉండేవాడు. గుహుడుతో రామచంద్రుడు ప్రవర్తించినటువంటి తీరు, శబరితో ప్రవర్తించినటువంటి తీరు మనం చూసుకుంటే కనుక మనకు అర్థమవుతుంది. అయోధ్య ప్రజలకు రామచంద్రుడిపై ఉన్నటువంటి ప్రేమానురాగాలు కూడా మనకు ఈ విషయాన్ని దృఢపరుస్తాయి. అందరికీ అందుబాటులో ఉంటాడు కాబట్టే రాముడు అయోధ్యాపుర ప్రజల యొక్క ప్రేమను పొందగలిగాడు. ఆ విధంగా ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా, ఎంత పవర్లో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండడము ఎల్లప్పుడూ అనేటటువంటిది, అలాగే ప్రజలను చులకన చేసి మాట్లాడకుండా వాళ్ళందరినీ కూడా ప్రేమగా చూడడం అనేటటువంటిది కూడా రామచంద్రుడిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం అండి. అదేవిధంగా రామచంద్రుడిలో ఉన్నటువంటి ఆరవ గొప్ప లక్షణం ఏమిటంటేనండి, ఆయన పూర్వభాషి మరియు స్మితభాషి అన్నారు. పూర్వభాషి, అంత పెద్ద చక్రవర్తి ఆయన, మొత్తం జంబూద్వీపం అంతా ఆయన కిందకే వస్తుంది. మనం చూసుకుంటే వాలితో సంభాషణలో చెబుతాడు ఆయన. ఆ విధంగా భూమి అంతటికీ ఆయన చక్రవర్తి, ఏకఛత్రాధిపత్యం. అలాంటి చక్రవర్తి, అలాంటి మహానుభావుడు ఆయన ఎవరితోనైనా మాట్లాడాలంటే అటండి పూర్వభాషి, ఆయనే ముందు మాట్లాడతాడు, ఆయనే పలకరిస్తాడు. అంతేకాని వాడు పలకరించనే చూద్దాం, వాడు పలకరించలేదుగా నేనెందుకు పలకరించాలి, ఇలాంటి భావాలు ఉండవండి. రామచంద్రుడే పూర్వం మాట్లాడతాడు, ముందు ఈయనే మాట్లాడతాడు, ఈయనే పలకరిస్తాడు. పైగా స్మిత భాషి, చక్కగా ఒక చిరునవ్వుతో మాట్లాడతాడు.
ఇంకా ఎలాంటి వాళ్ళకైనా కూడా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కల్మషాలన్నీ పోవా అండి. మనిషిని జయించడానికి ఇంతకంటే గొప్ప లక్షణం ఏం కావాలి? కావున పూర్వ భాషణము, స్మిత భాషణం ఈ రెండూ కూడా రాముడి నుండి మనం నేర్చుకోవాలండి. ఏడవ అంశం ఏమిటి అని అంటే కనుక, సాధారణంగా రామరావణ యుద్ధం పూర్తయిపోయిన తర్వాత రామచంద్రుణ్ణి ఇక నువ్వు వచ్చినటువంటి పని పూర్తయిపోయింది కాబట్టి ఇక నువ్వు పరంధామానికి వచ్చేసేయి, వైకుంఠానికి వచ్చేసేయి అని చెప్పేసి బ్రహ్మదేవుడు చెబుతాడండి. అప్పుడు పరమశివుడు కలుగజేసుకుని, కాదు కాదు, పూర్వం దేవతలందరూ కూడా నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఇచ్చినటువంటి మాట, నేను రావణాసుర సంహారం చేసి 11,000 సంవత్సరాల పాటు భూమిలో ఉండి ధర్మస్థాపన చేస్తాను, ప్రజలను పరిపాలిస్తాను అని చెప్పావు. కావున అది నువ్వు పాటించు, నువ్వు 11,000 సంవత్సరాలు నువ్వు రాజ్యం చేయాలి అని పరమశివుడు గుర్తు చేస్తాడు. అప్పుడు పరమశివుడు యొక్క మాటను శిరసా వహించి, ఎందుకంటే ఆయన ఆత్మానం మానుషే మన్యే కాబట్టి ఆయన దేవలోకంలో ఇచ్చిన అంశం ఆయన గుర్తుకు ఉండదు, ఆయన పూర్తి మనిషిలాగా ఉన్నాడు కాబట్టి. ఆ సమయంలో పరమశివుడు యొక్క మాటను శిరసా వహించి ఆయన 11,000 సంవత్సరాలు రాజ్యం చేశాడండి. ఇక్కడ మనకు శివకేశవుల యందు ఉన్నటువంటి అభేదం మనకు తెలుస్తుంది. పరమశివుడు పట్ల రాముడికి ఉన్నటువంటి గౌరవం మనకు అక్కడ అర్థమవుతుందండి. ఇక ఎనిమిదవ అంశం మనం చూసుకుంటే కనుక, రాముడు శిష్యుడుగా ఆయన చూపించేటటువంటి వినయ విధేయతలండి చాలా గొప్పగా ఉంటాయి. నేటి రోజుల్లో ప్రతి విద్యార్థి నేర్చుకోవాలి. విశ్వామిత్రుడితో కావచ్చు, వశిష్ఠ మహర్షితో కావచ్చు, అదేవిధంగా వనవాసంలో ఉన్నప్పుడు మహర్షుల వద్ద కావచ్చు, ఆయన నడుచుకున్నటువంటి తీరు ఒక శిష్యుడిలాగా పూర్తిగా వంగి ఉండేవాడు, పూర్తి వినయ విధేయతలో సంస్కారము చూపించేవాడు. ఆ వినయ విధేయతలు చూసి గురువులకు ఆ రాముడి మీద వాత్సల్యం ఉప్పొంగిపోతూ ఉండేది. అడగకుండానే రాముడికి అన్ని విద్యలు ఇచ్చేస్తూ ఉండేవారు. ఆ విధంగా శిష్యుడు గురువు పట్ల వినయ విధేయతలు చూపిస్తే కనుక విద్యలు వాటంతట అవే వస్తాయి గురువుల అనుగ్రహంతో. ఇది రాముడు మనకు నేర్పిస్తాడండి. అలా కాకుండా నేనేమిటి భావి భారత సామ్రాట్టును, నేను ఆయన్ని గౌరవించేదేమిటి అని చెప్పేసి వాళ్లను పిలిపించుకోవడం, అంతఃపురాలకి అక్కడ పాఠాలు చెప్పించుకోవడం, ఈయన మంచం మీద కూర్చోవడం, ఇలాంటి దుర్లక్షణాలు మనం కలలో కూడా ఊహించలేము రాముడి విషయంలో. అంత గొప్పవాడు ఆయన శిష్యరికంలో కూడాను దృష్టిలో పెట్టుకోండి. నేటి స్కూలు విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు గురువుల పట్ల ఈ విధంగా ఉంటే కనుక తప్పక ప్రయోజకులవుతారు, గొప్పవారవుతారు. రామనవమి నాడు మనం రాముణ్ణి పూజిస్తాం, భజిస్తాం, రామాలయాన్ని దర్శిస్తాం. రాముడిలో ఉన్నటువంటి ఈ లక్షణాలను మనం ఎంతమంది స్వీకరిస్తాం? దృష్టిలో పెట్టుకోండి. విద్యార్థులు ఖచ్చితంగా రాముడి నుండి నేర్చుకోవాల్సింది ఈ లక్షణమే, వినయ విధేయతలు.
డబ్బు ఇచ్చి చదువుకున్నా కూడా గురువు పట్ల వినయ విధేయతలు ఉండాల్సిందే, దృష్టిలో పెట్టుకోండి. ఈ గురువుల్ని, ఈ మహర్షుల్ని, వీళ్ళందరినీ కూడా రక్షించేది మేమే కదా, మా తండ్రి గారే కదా, లేకపోతే మా వంశమే కదా. కావున వాళ్ళ వద్ద మేమెందుకు తగ్గి ఉండాలి, వాళ్ళ పట్ల మేమెందుకు వినయ విధేయత లేకుండా ఉండాలి? రాముడు ఎప్పుడూ అలా అనుకోలేదండి. చాలా గొప్పగా గౌరవించాడు. అందుకే మహర్షులందరూ ముక్త కంఠంతో రాముణ్ణి ఆశీర్వదించేవారు, వాత్సల్యం చూపేవారు. ఇక రాముడిలో ఉన్నటువంటి 9వ గొప్ప లక్షణం అండి, అందరినీ కలుపుకుని పోవడము. ఇది మనకు వనవాసంలో కనిపిస్తుందండి. వనవాసంలో ఆయన శబరితో సహా అందరినీ కలుస్తాడు, అందరినీ ఆదరిస్తాడు, ఎవరు కష్టం అంటే వాళ్ళ కష్టాన్ని తీరుస్తాడు. వీటన్నింటికంటే కూడా ముఖ్యమైనది ఏమిటి అని అంటే కనుక వానర కోటిని తన సైన్యంలో చేర్చుకున్నాడు. అలాగే భల్లూకాలను చేర్చుకున్నాడంటే కోతులు, అలాగే ఎలుగుబంట్లు, ఇవన్నీ కూడా వీటితో నాకేమిటి పని, వీటి సహాయమా నేను కోరుకునేది అని చిన్న చూపు లేదు. రావణాసురుడికి కోతుల పట్ల ఉన్నటువంటి ఆ చిన్న చూపే శాపానికి కారణమవుతుంది గతంలో. కానీ రామచంద్రుడు రావణాసురుడి కంటే శక్తివంతుడైనప్పటికీ కూడా ఏ జీవి పైన కూడా ఆయనకు చిన్న చూపు లేదండి. అందరినీ కలుపుకుని మనం వెళ్ళి మనం విజయాన్ని సాధించవచ్చు అని గుర్తించాడు ఆయన. ఆ విధంగా కోతుల సహాయంతో, వానర కోటి సహాయంతో, భల్లూక కోటి సహాయంతో ఆయన విజయాన్ని పొందాడు, ధర్మస్థాపన చేశాడు. అంతేకాదండి, జటాయువు, సంపాతి పక్షులు, జటాయువు యొక్క సహకారం, జటాయువుకు అంత్యక్రియలు చేస్తాడు. అసలు సాధారణంగా సాటి మనిషిని మనిషిగా చూడని వాళ్ళను మనం చూస్తాం నేటి సమాజంలో. సాటి మనిషి కాదు, మనుషులందరినీ కూడా గొప్పవాళ్ళగా చూసినటువంటి రాముడు పశు పక్ష్యాదుల్ని, మృగాలను కూడా ఆయన అత్యంత ఆదరంతో చూశాడండి. ఆ విధంగా అందరినీ కలుపుకుని వెళ్ళి విజయం సాధించినటువంటి గొప్ప మనిషి రామచంద్రుడు దృష్టిలో పెట్టుకోండి. పక్షే కదా, కోతే కదా, ఎలుగుబంటే కదా, వాటి జీవితానికి ఏమిట్లే విలువ, ఇలాంటి ఒక చులకన భావం రాముడిలో ఎప్పుడూ లేదు, దృష్టిలో పెట్టుకోండి. ఇక చిట్ట చివరి అంశం అండి, రాముడి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే శత్రువులు కూడా ప్రశంసించేట్టుగా ఉంటుంది. మనమంతా కూడా చెప్పుకుంటూ ఉంటాం రామో విగ్రహవాన్ ధర్మః అని. ఈ మాట అన్నది ఎవరండి? మిత్రులు అనలేదు, భక్తులు అనలేదు. రాముడిని ఈ మాటతో ప్రశంసించింది మారీచుడు అనేటటువంటి రాక్షసుడు. అంటే శత్రువు కూడా ప్రశంసించదగ్గ గొప్ప లక్షణాలను కలిగి ఉంటాడు. త్రిజట ప్రశంసిస్తుంది. రావణాసురుడి ఆ యొక్క కొలువులో ఉన్నటువంటి అనేక మంది రాముణ్ణి ప్రశంసిస్తారు. రావణాసురుడి వద్దకే వెళ్ళి రాముడి యొక్క గుణగణాలను కీర్తిస్తూ ఉంటారు చాలామంది. మంత్రులు కావచ్చు, రావణాసురుడు అన్నదమ్ములు కూడా అదే విధంగా ప్రశంసిస్తూ ఉంటారు. మండోదరు కూడా రాముడి గుణగణాలను కీర్తిస్తుందండి.
కావున శత్రువు చేత కూడా ప్రశంసించగలిగినంత గొప్ప లక్షణాలను రాముడు కలిగి ఉంటాడు. మనం కనుక ధర్మబద్ధంగా ఉంటే, మనం కనుక పెద్దలు చూపిన మార్గంలో నడిస్తే శత్రువులైనా కూడా మనకు మిత్రులైపోవాల్సిందే. విజయం మనదే. ఎవ్వరు మన ముందు నిలబడ్డా కూడా విజయం మనదే అవుతుంది. మనల్ని ఎవ్వడూ గెలవలేడు. గెలుపు మనదే. మనం ధర్మబద్ధంగా ఉండాలి, సత్యాన్ని మాట్లాడాలి. ఇన్ని చెప్పారండి మీరు, రాముడి యొక్క సత్యసంధత చెప్పలేదేమిటండి అంటే, రాముడిలో ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి. సత్యసంధత అనేటటువంటిది వాళ్ళ వంశంలోనే వచ్చేసింది. తండ్రి, తాతగారు, ముత్తాత అందరూ సత్యవ్రతులే. అసలు ఇక్ష్వాకు వంశానికే వాళ్ళు ఇచ్చిన మాట తప్పరు, అసత్యవాడరు అని చెప్పేసి ప్రతీతి. కావున అది పూర్తి రఘువంశంలో ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఇక్కడ మనం మరొక రహస్యం కూడా చూడాలండి. భగవంతుడు కూడా మనిషిగా అవతారం ఎత్తాలి అనుకున్నప్పుడు అలాంటి గొప్ప వంశాన్నే ఎంచుకుంటాడండి. ఎందుకు అనంటే ఆయన పెట్టినటువంటి ప్రకృతి ధర్మాలు డిఎన్ఏలో ఉంటేనే మనకు కూడా ఆ యొక్క మంచి లక్షణాలు వస్తాయి. డిఎన్ఏలో లేకుండా ఎలా వస్తాయండి? రాక్షసుల వంశంలో రాక్షసులే పుడతారు. అదేవిధంగా దేవతల దైవీ భావాలు ఉన్నటువంటి వంశంలో దైవాంశ సంభూతులే పుడతారు. కావున భగవంతుడు తాను పెట్టినటువంటి ప్రకృతి ధర్మాలు, సృష్టి ధర్మాలు, ఈ యొక్క డిఎన్ఏ లక్షణాలు, జీన్స్, వారసత్వం ఇవన్నీ కూడాను. కావున భగవంతుడు కూడా అలాంటి గొప్ప వంశాన్నే ఎంచుకున్నాడు. రాముడిలో ఏవేవైతే గొప్ప గొప్ప లక్షణాలు ఉన్నాయో అందులో సగం లక్షణాలు పూర్వరాజులకు కూడా ఉన్నాయి. కానీ పూర్వరాజులకు లేనటువంటి లక్షణాలు రాముడిలో చాలా ఉన్నాయి. అవే రాముడిని ప్రత్యేకమైనటువంటి గొప్ప మహాత్ముడుగా మనందరి ముందు కూడా నిలబెట్టాయి అని చెప్పేసి చెప్పుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను చెప్పని విషయాలు ఏమైనా ఉంటే కనుక చాలా ఉన్నాయి, అవి తప్పక మీకు తెలిసినవి మీరు కామెంట్ చేయండి. స్వస్తి.